ఎవరన్నా పిల్లోడు? ఎవరు ఆ మంచినా? రెడీగా ఉండవన్. కాదు, మనం పొద్దున్నుండి ఏదైతే భయపడితే ఇప్పుడు రెడీగా వస్తానే ఉంది. బండ బండ ఎక్కాలన్నా? అన్న కొంచెం సైడ్ రసి ఫోటో అన్న, ఫోటో కొట్టుకున్నా, ఫోటో కొట్టు, ఫోటో ఫోటో కొట్టు.
గౌరవనీయులు రెండవ బహుమతిగా అరవై వేల రూపాయల మొత్తాన్ని అట్లా హేమంత్ రెడ్డి గారి చేతుల మీదుగా యొక్క జతను కూడా ప్రారంభించడం జరిగింది.
ఓకే
వారికి కూడా సభాపూర్వకంగా ధన్యవాదాలు. కౌంటర్ చివరి కానీ రాకు.
అన్నా, అన్న మహేష్ అన్న, మహేష్ అన్న మూడో జత కూడా చెప్తాను. నువ్వు గొడుగు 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 కిందకి రా, నా గొడుగు కిందకి రా. వచ్చా ఏదైతే జరగద్దు అనుకున్నా అదే జరిగేటుంది. కాదు, ఏదైతే జరగద్దు అనుకున్నా అదే జరిగా. ఆయన నమ్మను మన యాంకర్ను. పేపర్ చచ్చిపోతుందా మంచిది.
శివ ఇది ఫోటో దిగి సెల్లులోంచి తొందరగా.
నువ్వు దీని కింద పెట్టుకున్నా
గొడుగుదామను
వాళ్ళకి కనిపిస్తుంది. యాప్ డిలీట్ చేసి మళ్ళీ పెట్టు. యాప్
తొందరగా తీరా. నువ్వు వీళ్ళు పోయినా మనం ఉండాలిరా.
ఎవరు?
రెడ్డి.
మైకే లేదు, ఆఫ్ చేసినారు. మళ్ళా కాడికి పోతా. హలో, మన పోవాలి నేను, నా పక్కన ఒకరు ఉండాలా.
క్యాబ్ క్యాబ్ పెట్టుకున్నా, క్యాబ్ క్యాబ్ పెట్టు.
ఇది తరచది, నీకు అర్థం కాలే.
మళ్ళీ ఎట్లా నువ్వు పోదనంటే
నేను వాళ్ళకి సమాధానం నేను చెప్పుకుంటా, నువ్వు గొడుగు ఇచ్చా నాకు
నేను గొడుగు ఇచ్చా, నేను అడుకోమంటావు?
స్కోర్ తరచది కదా.
పెట్టు, నా జోలో పెట్టుకున్నా ఎట్లా మళ్ళా?
రాయొద్దా, ముందుండే అనుకుంటే నేను చెప్పుకోద్దా?
అదా
తడాకు తడా ఒక గంటన్నర ఒక గంటన్నర ఆఫ్ చేసినాడు పో, సౌండ్ సౌండ్ ఆఫ్ చేసినాడు. హలో, ఓ అవునా
పోయినది పోయినది ఆఫ్ ఆఫ్ చేసింటాడు.
శివ, ఫోటో తీసినావు కదా, నేను పోతా. చెల్లు తీసుకో, పోదాం ఇద్దరం. ఇది తీసుకో, గొడుగు ఇద్దరం పోదాం.
పట్టుకో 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 పట్టుకో.
ఇప్పుడు చెప్పాలి కదా వాళ్ళు, మనం తిడతారు.
సరే పట్టుకో పట్టుకో, ఇది పట్టుకున్నా.
చెల్లు తీసుకో చెప్తా, చెల్లు ఒకటి మనం పోదాం ఇద్దరం. పట్టుకోంగా నువ్వే, ఇద్దరం పోదాం, నువ్వే పట్టుకో.
స్టాండ్ పక్కన పెట్టినా.
అవునా? నేను రాచా
అట్ట నువ్వు తడుస్తావు.
పేపర్ తరచదు
కరెంట్ పోయిందట. వాన మంచి వాన వచ్చింది.
అనా అనా మదైనా ఈనో. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి బోరెడ్డి కేశవరెడ్డి గారి కన్నా. హలో బోరెడ్డి కేశవరెడ్డి గారి జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. దీనిలో చెప్తున్నా వెళ్తారు
ఏ ఇన్ని ఇల్లు ఉంటే ఒక గొడుగు తెచ్చేయలేకున్నారు ఇల్లు.
చూడున్నా. మధ్యాహ్నం స్టార్ట్ చేసింటే బాగుండు కదా.
కమిటీ వాళ్ళు ఆడికొస్తారు.
పొందా పొందా మళ్ళీ తిట్టుకుంటారు. కొంచెం బాగా జరుగుతుంది పందా. ఇక్కడ చూడు, ఇక్కడ చూడనా,
అది ఆ గొడుగు ఇప్పించుకో పాపని అడిగి.
మనకి ఇద్దా అన్నా మధ్యాహ్నం నేను. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్లు బోరెడ్డి కేశవరెడ్డి గారి జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
అట్ట పెట్టుకో, నాకు సెలవు దొరుకుతుంది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయండి.
సైడ్ కానీ
ఉండు, ఏందో యాంక్ ఉండు యాంకర్ అన్న కామెంట్
ఏమండా
కమిటీ వాళ్ళని అడుగున్నా గొడుగు అంటున్నారు. నాకు తెలుస్తుంది. హాయ్ విక్కీ అన్న, హాయ్ అన్న.
ఒక గంట ఒక గంటన్నర అయితే అయిపోతాయి నా పనులు.
వంగింది అది పక్కా పడుతుంది రెడీగా. చూడు పెద్ద బాణ వంగింది. అదో
అటుగా అంటావు
అదో నాడా సారలు. హాయ్ అన్న. చైన్ వస్తుంది ఇట పట్టుకొని పట్టుకొని నువ్వు
నాననియా.
ఈ మంచి గొడుగు తెచ్చారు కమిటీ వాళ్ళు.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. వెళ్ళే రౌండ్ ఐదు.
ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయండి.
భాస్కర్ అన్న ఒక గంట ఉండవనున్నా.
నేను తీసేచ్చట అన్న. నన్న స్టాండ్ నా ఇట ఎవరు? నేను కాదు, ఆడ ఆడ పోతా. ఏ కరెంటు పోయింది, ఏం చేస్తాడు? వచ్చాది నమ్మకం మళ్ళీ కాలే వచ్చే ఇప్పుడు అన్నా స్కోర్ ఉంది చూడండి.
జరుపుతారన్నట్టే
ఖచ్చితంగా జరపాల్సిందే మనమన్నీ కూడా.
దాని కిందకి పోతున్నా ఊరికే.
పో.
అది మేలు కదా ఖర్చు అది.
నలభై ఆరు ఉన్నాయి ఇప్పుడు ముందు.
నలభై ఆరు సెకండ్ల ముందు నాయన.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
అవి ముందున్నాయి. నా గొడుగు తెమ్మానన్నా ఎవరు నాకు
అన్నా ఏంది ఇంత ఊర్లు ఉంటే ఒక గొడుగు తెచ్చేలేదా? నలభై ఆరు సెకండ్లు, నలభై ఆరు సెకండ్లు.
నాకు గొడుగు ముందున్నాయి.
శివా ఇది ఒక్క నిమిషం చాలు తరసన్నీకే.
కరెంటు పోయిందన్న మైకు.
నీ సెల్లు కట్ చేసిన మైము నాకు నేను చెప్పుకుంటా అట్లా లెక్క మన
దాన్ని పక్కకు పక్కవా పక్కవారి పక్కవారి
పేపర్ తప్ప
పక్క పక్కవా.
మళ్ళా తరసరు
గొడవ చెప్తున్నా ఒకరు చెప్తున్నా.
ముందునైనా
ఏమి ఎంతమందిని అడిగా అనుకున్నా కొడుకు
ఎంతమంది చెప్పినాక ముందు ఇచ్చాను
ఏంది వాళ్ళు పేపర్ ఇవ్వకుండా ఉన్నారు కొడుకు.
ఇప్పటికైతే నలభై ఆరు సెకండ్లు ఉన్నాయి ముందులో. పడుతుందన్న వర్షం లైట్గా. అన్నా పెద్ద అవునా అన్న యాంకర్ మహేష్ అండి, పెసరవాయి మహేష్ గారు. అన్న కరెంటు పోయిందన్న, వర్షం పడుతుంది, కరెంటు పోయింది, మైక్ పని చేయట్లేదు.
ఎన్నో రౌండ్ అది? ఏడో రౌండ్.
ఇది ఏనాడో ఇప్పుడు ఖచ్చితంగా తడుస్తుంది.
ఎన్ని నిమిషాలు శివనా?
మళ్ళీ నిజమే కదా వద్దుడు.
ఈ ఊరు గొడుగు తెప్పి అన్నాను. ఆ జోల పెట్టుకోరా, బరువు అయింది అది.
పక్కరా పక్కరా వద్దులు.
ముందు
ఎన్ని చెప్పలే అన్న బారు, ఎన్నో బారు ఇది?
ఏడోది పోతుంది.
కాదు, ఇప్పుడు ఆరో రౌండ్ పూర్తి అయ్యేటానికి ఎంతమంది ఉన్నాయి? ఆవులో కూడా అంతేనా?
నువ్వు బాగా అయిపోతాను ఇక్కడ చెప్తాను లైవ్లో అయిపోయింది.
యా నాకెట్ అర్థమవుతుంది. నలభై ఆరు. హాయ్ అన్న విజయ్ చంద్రన్న, హాయ్ అన్న.
కరెంట్ పోయిందన్నా నాకు ఆఫీసులో ఫోన్ చేసి
జనరేటర్ పెట్టుకోవాలి ఖచ్చితంగా. ఓకే అన్న, ఈ బార్లో చెప్పిస్తాను అండి మహేష్, యాంకర్ మహేష్ గారితో.
సీనియర్ రేప్ అండి, పలుగురాళ్ళపల్లె గ్రామం.
ఎవరు?
ఏడో రౌండ్ ఏడో రౌండ్ పూర్తయ్యేసరికి మొదటి స్థానంలో కొనసా మొదటి జత మొదటి డ్రాలో మొదటి జతగా ప్రవేశం వచ్చిన జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయండి. కరీముల్లా హాయ్.
ఎవరన్నారు నీతో? ఏం మాట?
పర్లేదులే, గొడుగు తీసుకో.
గొడుగు ఉండాలి వానొచ్చే. అన్న అన్న సైడ్ వన్నా, కొంచెం సైడ్ పోతుండు.
మళ్ళీ స్టార్ట్ అయిపోయిందన్నా, మళ్ళీ స్టార్ట్ అయిపోయింది వర్షం.
అదో పడుతుంది ఖచ్చితంగా. ఎట్నా ఒకట ఇంకా రెండు జతలు అయిపోయేంత వరకు రాకుంటే పాపం అన్ని దానిలో కోసం
మార్నింగ్ ఏమన్నా స్టార్ట్ చేయరా?
ఇది కాక గంట
మార్నింగ్ ఏమన్నా స్టార్ట్ చేయరా?
లాస్ట్ కాడికి కొడుతున్నా.
తక్కువ వచ్చాను.
పడుతుంది. అది గుడి ప్రతిష్ట పూర్తి కావాలని
ఎవరికైనా బాగా
అవునవునవును.
నువ్వు ఆ నుండి వచ్చినావా ఇప్పుడు?
మాకు దగ్గరనే కదా మంచి మా ఇల్లు
ఎట్లా ఇట్లా
పోయిలాడ అవతల
మాకు దగ్గరనే అండి.
నీకెంత చదివికి అంతేనా?
ముప్పై
కాదు, మైలూరు
ముప్పై వచ్చాను.
ఆలగడ్డ ఎంత మీకు?
మైలూరు వచ్చాయి పదహైదే.
ఆలగడ్డ పద్దెనిమిది.
మొత్తం
పద్దెనిమిదేనా?
మొత్తం ఇరవై ఐదు ఇరవై ఆరు అంతే, ముప్పై ఏం కాదు.
ఎన్ని సెకండ్లు? ఎనిమిదో రౌండ్ కదా నా. ఎనిమిదో రౌండ్ పూర్తయ్యేసరికి ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నా. సమయం ఎంత? ఏడు నిమిషాలు ఉందన్న. సమయం పద్దెనిమిది నిమిషాలు పూర్తయిందండి.
పిట్టదాలని మైకి తెప్పించుకోరి. పిట్టదాలంటే మంచికి ఊళ్ళో మొత్తం పిట్టదాల మైకని చేయించుకోరు.
అదేం సరిపోతుంది.
ఓ పిట్టదాల మైకని పిచ్చుకోరు.
ఎవరిచ్చారు? మీరు ఊరు వాళ్ళు తెచ్చియాలి అదొకటి. మా కొత్త వాళ్ళకి ఎవరిచ్చారు?
అన్న లైట్గా పడిపోయింది అన్న వర్షం.
ఆ పిట్టలో మైకల్ తెచ్చిపో. మర్చిపోయి పిట్టలో ఎందుకు పెట్టుకున్నారు?
అంటే అది పని చేస్తుంది పో.
పిట్టలో
ఇట్లా బొంగు మైకు
పక్కన మంచి పడుకుంటా చెప్పేటప్పుడు చెప్తా పెట్టుకున్నా దీనికల్లా ఏంది పోయి తెచ్చిపో.
అన్నా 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 నా బొంగు మైక్ అంటే తోటలో పెట్టేదేనా? నో స్కోర్ చెప్పిపోతారన్నా.
తొమ్మిదవ రౌండ్ పదమూడు నిమిషాల యాభై ఆరు సెకండ్లు, ముప్పై నాలుగు సెకండ్లు మళ్ళీ ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి రౌండ్లో. వచ్చే రౌండ్ పది.
ముప్పై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయండి. సమయం ఐదు నిమిషాలుంది.
అనా ఐదు నిమిషాలుంది, అనా ఐదు నిమిషాలుంది.
అయిపోయింది. ఆరు రెండు వందలకే కేటగిరీ దింపాలి. లెక్క లేదు దానికి. బైక్ ఇప్పుడే కేటగిరీ అవుతాం దాన్ని. దానికి మూడు నిమిషాలు, మూడు నిమిషాలు ఇరవై సెకండ్లు ఉంది.
దానిలోక
దాంట్లో ఎక్కినాడు.
మళ్ళీ వచ్చింది.
ఏం కట్టాల్సిన అవసరం లేదు. రాయికి మెతుకు పని చేస్తాం. వేసుకోండి మీకు బైక్ ఒకటి మీకు ఇస్తాను తిన్నది వేసుకోండి.
ఏది
దో అన్నే దానికి బగ్గికి
అది పెరగమని రోజాపు
మంచి చెప్పు బిగుతాదు చెప్తాదు.
ఈ మంచిగా చెప్పు. నెక్స్ట్ కార్డే అండి ఆర్కే బుల్స్.
రావద్దు.
పెట్టుకుంటా పెట్టుకుంటా సార్ పెట్టుకుంటా, మీరే పెట్టుకోండి.
ఇది గుంజుతుంది
నా మహేష్ అన్నా, నో మహేష్ అన్నా,
అటే ఎద్దులు.
నో
పదకొండు ఎవరో రావాలా? ఎలాగో ఒక ఇరవై అడుగులు తక్కువ ఉందా?
నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి పదవ రౌండ్ లో.
చెప్పు, రౌండ్ రౌండ్ టైం ఎంత చెప్పు.
ఆడ పోతుందన్నా, వాళ్ళ కాడికి వదనా, ఈ కాడికి వద్దునా?
నలభై సెకండ్లా?
రానా ఎమ్మడి ఏమైతే
నలభై సెకండ్ల ముందంజలు ఉన్నాయండి. సర్లేలే, అది
రెండు నిమిషాలు ఉంది, చెప్పలేము. రెండు నిమిషాలు ఉందా?
ఎంత అన్నా? సరే ఇక్కడ ఒక నిమిషం. ఇదండి సమయం. ఇది సమయం రెండు నిమిషాలు ఉందండి.
పోతాయేమో, రెండు నిమిషాలు ఉంది.
సమయం ఒక నిమిషం ఉందండి. ఈ రౌండ్ పూర్తి చేస్తే మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి సాగుతాయండి. ఈ రౌండ్ పూర్తి అయితే ఎన్ని అడుగులు బొక్క పెట్టింది?
అది ఇరవై అడుగులు పక్క పెట్టింది. పోతాయిలే. ఈ పోతా ఎనిమిది పోయినాయి. తిప్పలేరు. తిప్పుతారు, ఇది తిరుగుతా న్యాయంగా.
సెకండ్స్లలో తిరుగుతాయనా అసలు? అయిపోయింది టైం. ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి.
ఏమి చెయ్యి ఆనైంది. హలో నా మహేష్. ఈ కంబైన్డ్ జత అండి. ప్రస్తుతానికైతే మొదటి స్థానంలో కొనసాగుతున్న షేక్ మైమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. అండ్ కంబైన్డ్ గోపాల్ గౌడ్ గారు, పిరుద్రవరం గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా అండి.
కరెంట్ వచ్చిందా?
వచ్చింది
అదే అది బెదురుతాయని అందరు పక్క పోమని చెప్పు.
హలో అన్నా, నెక్స్ట్ వచ్చేదట కొంచెం అలా చేస్తే కోర్టులో ఎవరికి ఉన్నా ఇబ్బంది, కమిటీ వాళ్ళకి కానీ ఎద్దుల వాళ్ళకి కానీ ఎటువంటి సంబంధం ఉండదు.
చెప్పు. అదే అదే
ముందుగానే తెలియజేస్తున్నాం, ఎద్దుల వాళ్ళకి కానీ కమిటీ వాళ్ళకి కానీ ఎటువంటి సంబంధం ఉండదు. మీకేమైనా జరిగితే ముందుగానే తెలియజేస్తున్నాం. మళ్ళీ వర్షం స్టార్ట్ అయిందండి. నాన్న స్కోర్ చెప్పు నాన్న.
హలో
ఇప్పుడు చెప్పు, ఆన్ చేసుకో
శ్రీ బిల్లాల స్వామి ఆస్తులతో ఎస్ఎస్సి ట్రేడ్ ఆఫ్ షేక్ మహీమున్నా గారు అండ్ కమైండ్స్ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆస్తులతో ఈ రాముడు గారి కుమారుడు గోపాల్ గౌడ్ గారు పీరుద్రవరం వారి జత.
అన్న.
సమయం ఇరవై నిమిషాలు పూర్తయ్యేసరికి పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదమూడవ రౌండ్లో పంతొమ్మిది అడుగుల ఏడించులు అనగా మూడు వేల ఆరు వందల పంతొమ్మిది అడుగుల ఏడించుల దూరాన్ని లాగి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. తదుపరి మూడవ నెంబర్ శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆస్తులతో ఆర్కే బుల్స్ వారు రావాలా. అన్నా రామకృష్ణ గారు బయలుదేరి రావాలా, దయచేసి కంపెనీ వారికి సహకరించాలా.
ఓకే అండి, వర్షం స్టార్ట్ అయింది.
ఎక్కువ రావనా?
ఎక్కువైనా పిడుగులు పని తీసేదే నేను.